నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఫ్యామిలీ వీసాల మీద భర్త కువైట్లో పనిచేస్తూ ఉంటే భార్య మరియు పిల్లలు వస్తూ ఉన్నారు. దురదృష్టవశాత్తు మనం చూసుకుంటే కొంతమంది భారతీయులు ఇటీవల చనిపోతూ ఉంటే ఆ యొక్క భార్య బిడ్డల యొక్క భవిష్యత్తు మనం చూసుకుంటే ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. కువైట్లో ఫ్యామిలీ వీసా కోసం స్పాన్సర్గా ఉన్న భర్త లేదా తండ్రి మరణించినప్పుడు ఆ వీసా స్థితి మరియు కుటుంబ సభ్యులకు అందుబాటులో ఉన్న ఎంపికల గురించి ఇప్పటికి కూడా గందరగోళమైతే ఉంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నవారికి విధానాలు, గ్రేస్ పీరియడ్లు మరియు ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారాలను అర్థం చేసుకోవడం చాలా కీలకం. ప్రాథమిక స్పాన్సర్ మరణించిన తర్వాత కువైట్లో ఫ్యామిలీ వీసా మీద ఉన్న కుటుంబ సభ్యులు ఎలా వ్యవహరించాలి? ఈ సవాలు సమయంలో చట్టపరమైన రెసిడెన్సీని నిర్ధారించడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి మనం చూసుకుంటే కువైట్లో ఉన్న నిపుణులైతే తెలపడం జరిగింది. భర్త చనిపోతే కువైట్లో భార్య యొక్క నివాసం అకామా గురించి అయితే తెలపడం జరిగింది. కువైట్లో కుటుంబ వీసా పైన తన భార్యను స్పాన్సర్ చేసే భర్త చనిపోతే భార్య రెసిడెన్సీ వీసా భర్త స్పాన్సర్షిప్తో ముడిపడి ఉన్నందున అది చెల్లుబాటు కాదు. అయినప్పటికీ ఆమె సాధారణంగా అతని మరణం తర్వాత కొత్త స్పాన్సర్ను ఏర్పాటు చేయడానికి లేదా కువైట్ దేశం విడిచి వెళ్ళడానికి దాదాపు మూడు నెలల పాటు గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఈ కాలంలో ఆమె చట్టబద్ధంగా కువైట్ దేశంలో ఉంటుంది. భర్త చనిపోయిన తర్వాత భార్య సివిల్ ఐడి కూడా చెల్లుబాటు అవుతుంది మూడు నెలల పాటు మనం చూసుకుంటే. అంతలోపల మనం చూసుకుంటే మూడు నెలల గ్రేస్ పీరియడ్లో వాళ్లకు సంబంధించిన కొడుకు కానీ లేకపోతే తండ్రి కానీ ఉంటే వాళ్ళ వీసాలేకైతే మారాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క స్పాన్సర్ కిందికైతే ఈమె యొక్క వీసా అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. మార్చుకోలేని నేపథ్యంలో మూడు నెలల గ్రేస్ పీరియడ్లో ఆమె కానీ ఆమె యొక్క పిల్లలు కానీ ఇండియాకి అయితే వెళ్ళవలసి వస్తుంది. ఇండియాకు వెళ్ళిన తర్వాత మళ్ళా కొత్త వీసాకు దరఖాస్తు చేసుకొని ఆమె అయితే కువైట్కు రావచ్చు అన్నమాట. మళ్ళా తిరిగి అదే వీసా మీద వచ్చేదానికైతే ఉండదు. ఇది కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోగలరు. ఎందుకంటే కానీ ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అందరూ ఆరోగ్యం మీద దృష్టి పెట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.